ఒక బిజీ వీధిలో అందరూ తమ పనుల్లో బిజీగా ఉన్నారు. కాని ఒక చిన్న అమ్మాయి మాత్రం ఒక చిన్న కుక్కను గమనించింది. ఆ కుక్క ఒంటరిగా ఒక బెంచ్ కింద ఉంది. ఆ అమ్మాయి పేరు సీత. సీత నెమ్మదిగా దగ్గరికి వెళ్ళింది. తన లంచ్లో మిగిలిన చివరి భాగాన్ని ఆ కుక్కకి ఇచ్చింది. ఆ కుక్క భయంగా ఉంది, కాని ఆకలితో నెమ్మదిగా తింటోంది. ఆ రాత్రి భారీ వర్షం పడింది. సీత గొడుగు పట్టుకుని వచ్చింది. ఒక బాక్స్ తీసుకుని కుక్కకి ఆశ్రయం ఇచ్చింది. అందులో బలంకెట్ వేసి అది తడవకుండా చూసింది. రోజూ సీత ఆ కుక్క దగ్గరికి వస్తోంది. తినిపిస్తోంది, నీళ్లు ఇస్తోంది, ప్రేమగా చూసుకుంటోంది. కొన్ని రోజుల్లో ఆ కుక్క తన తోక ఊపుతూ సీత దగ్గరికి వచ్చింది. ఇప్పుడది సీతను నమ్మింది. ఒకరోజు సీత తన పొదుపు డబ్బుతో కుక్కను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళింది. ఆ కుక్కకు మందులు వేశారు. ఇప్పుడు అది బాగుంది. ఇప్పుడు అది వీధి కుక్క కాదు. ఇప్పుడది సీత స్నేహితుడు. దానికి పేరు కూడా ఉంది, బడ్డీ. సీత, బడ్డీ ఇద్దరూ చాలా హ్యాపీగా ఉన్నారు. మంచితనం చేయడానికి పెద్దవాళ్ళవ్వాల్సిన పని లేదు. ఒక చిన్న చెయ్యి, ఒక మంచి మనసు చాలు.